Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో యమ్మీ యమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది కందిపొడి అండి. చాలా టేస్టీగా మన అందరి ఫేవరెట్ అనమాట. తెలుగు స్టేట్స్లో కందిపొడి అంటే చాలా చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఈ కందిపొడిని కొంచెం డబుల్ టేస్టీగా చేయడానికి ఒక రెండు మూడు టైప్స్ పప్పులు కూడా యాడ్ చేసి చేస్తున్నాను. సో దీన్ని కంది కారపొడి అనండి, లేదా మిక్స్డ్ పప్పు కారపొడి అని అనండి, మీ ఇష్టం, మీ చాయిస్ అనమాట. సో ఈ మిక్స్డ్ పప్పు కారపొడి రెసిపీ ప్రాసెస్ ఏంటో ఒక లుక్ అయితే వేయండి.
ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. లో ఫ్లేమ్లోనే కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేస్తేనే కందిపప్పు మనకి ఈవెన్గా రోస్ట్ అవుతుంది. ఇలా రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు కూడా వేసి ఇలాగే లో ఫ్లేమ్లో కంటిన్యూగా కలుపుతూ వేయించుకుందామండి. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి, అప్పుడే మంచిగా వేగుతాయి. వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకుందాం. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ మూంగ్ దాల్ సాయి పెసరపప్పు కూడా లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇవి చాలా త్వరగా వేగిపోతాయండి, కంటిన్యూగా కలుపుతూనే ఉండండి. వీటిని కూడా మంచిగా వేపుకొని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ మసూరి పప్పు లేదా ఎర్రకంది పప్పు అంటారు కదా, అది వేసి దీంట్లోనే ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసి వేపుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఎండుమిర్చి వేపుకుందామండి. మన స్పైసీకి సరిపడా ఎండుమిర్చి వేపుకోవాలి. మనం మిర్చి ఎక్కువ స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత లాస్ట్లో ఒక వెల్లుల్లిని ఇలా చిన్న రెబ్బలుగా చీల్చి వేపుకుందాం పచ్చివాసన పోవడానికి. ఇవన్నీ వేపుకొని పక్కన పెట్టుకుందామండి. ఒక హాఫ్ అన్ అవర్ ఆగితే ఇవన్నీ చల్లారిపోతాయి. తర్వాత మిక్సీ జార్లో తీసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకుందాం. హాఫ్ అన్ అవర్ అయిందండి. ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను ఇవన్నీ. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి లిడ్ పెట్టి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను ఫస్ట్. తర్వాత ఇది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి కూడా వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా మంచిగా గ్రైండ్ అయ్యి పౌడర్లా అయిపోయేలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఎండుమిర్చి పప్పులు మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం వేయించి ఉంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి అలా తిప్పి ఆపేయాలి మిక్సీ జారు. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. అంతే, చాలా సింపుల్గా కందిపొడి అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా.
వావ్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇది వరకు తిన్న కారపొడి ముందు ఇది చాలా చాలా బెటర్ టేస్ట్ అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends, please. Thank you, bye bye.